Zonal వ్యవస్థ ఏర్పాటుకు ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. విశాఖపట్నం, అమరావతి, రాయలసీమ జోనళ్ల ఏర్పాటుకు నిర్ణయం తీసుకుంది. విశాఖ రీజియన్లో 9 జిల్లాలు, అమరావతిలో 8 జిల్లాలు, రాయలసీమ జోన్లో 9 జిల్లాలు ఉండనున్నాయి. ఇక నీతి ఆయోగ్, సింగపూర్ సంస్థల ఆధ్వర్యంలో ప్రణాళికలు రచిస్తున్నారు. ముఖ్యమంత్రి chandrababu సారథ్యంలో స్టీరింగ్ కమిటీ సమావేశంలో ఈ అంశంపై ప్రధానంగా చర్చించనున్నారు. అయితే ఒక్కో జోన్ కు సీఈఓగా సీనియర్ ఐఏఎస్ అధికారులను ఏపీ ప్రభుత్వం నియమించింది. ఇక విశాఖపట్నం జోన్ కు సీఈఓగా యువరాజ్ని నియమించగా, అమరావతి జోన్ కు సీఈఓగా మీనా, రాయలసీమ జోన్ కు సీఈఓగా కృష్ణబాబును నియమించనున్నట్లు తెలుస్తోంది. ఈ అంశంపై 1-2 రోజుల్లో ఉత్తర్వులు వచ్చే అవకాశం ఉంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు. Santosh.
Deepika, CM Chandrababu Naidu పరిపాలనా సౌలభ్యం కొరకు ఇక మూడు ప్రాంతాల్లో కూడా ఇన్ఛార్జి అధికారులను అయితే నియమించడం కూడా జరుగుతూ ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఇటు ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు కూడా అధికారులను అయితే కనుక ఇక ఇన్ఛార్జీలుగా నియమిస్తూ దీనికి సంబంధించి ఉత్తర్వులు అనేది కూడా మరికొన్ని రాబోయే 2 రోజుల్లో అయితే కనుక వెలువడే అవకాశాలు ఎక్కువగా కనబడతా ఉన్నాయి. ఇక యొక్క ఈ స్టీరింగ్ కమిటీలో భాగంగా దాదాపు రాయలసీమ జోన్ లో 9 జిల్లాలు, అదేవిధంగా అమరావతిలో 8 జిల్లాలు, విశాఖ రీజియన్ లో 9 జిల్లాలు ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇటు ఈ యొక్క నీతి ఆయోగ్ సింగపూర్ సంస్థల ఆధ్వర్యంలో అయితే కనుక ప్రణాళికలు సిద్ధం చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. సీఎం chandrababu సారథ్యంలో ఈ యొక్క స్టీరింగ్ కమిటీ అనేది కూడా పనిచేయనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఒక్కో జోన్ కి సీఈఓగా అయితే కనుక సీనియర్ ఐఏఎస్ అధికారులను అయితే కనుక నియమించడం జరుగుతూ ఉంది. విశాఖ జోన్ కి అయితే విశాఖ జోన్ సీఈఓగా యువరాజ్ ని, అదేవిధంగా అమరావతి జోన్ సీఈఓగా ముఖేష్ కుమార్ మీనా, రాయలసీమ సీఈఓగా కృష్ణబాబు నియామకం అయితే కనుక ఇక జరుగుతున్నట్టు సీఎం chandrababu నాయుడు నుంచి కొంత సమాచారం అయితే అందుతా ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక సీఎం chandrababu నాయుడు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్న తర్వాత కూడా కొన్ని కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇక రాబోయే నేపథ్యంలోనే ఇటు పరిపాలన, అదేవిధంగా ప్రజల్లోకి కార్యక్రమాలు అంటే ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు అయ్యే విధంగా కూడా గ్రౌండ్ స్థాయిలో అమలు అయ్యే విధంగా కూడా ఇక సీనియర్ ఐఏఎస్ అధికారులు అయితే కనుక ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకొని దానిపై అయితే కనుక పర్యవేక్షించనున్నట్లు తెలుస్తా ఉంది.
Right Santosh, thank you.
మాదాపూర్లో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. ఫుట్పాత్లపై అక్రమంగా ఏర్పాటైన షాపులను తొలగించేసింది. పాదచారులు నడవడానికి స్థలం లేకుండా ఫుట్పాత్లపై అక్రమ నిర్మాణాలు చేపట్టారు. దీంతో పోలీసులు, టీఎస్ఐఐసి అధికారులు సంయుక్త ఆపరేషన్ నిర్వహించారు. ఫుట్పాత్లపై అక్రమ నిర్మాణాలను హైడ్రా సిబ్బంది తొలగిస్తున్నారు. మాదాపూర్లో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. ఫుట్పాత్లపై అక్రమంగా ఏర్పాటైన షాపులను తొలగించేసింది. పాదచారులు నడవడానికి స్థలం లేకుండా ఫుట్పాత్లపై అక్రమ నిర్మాణాలు చేపట్టింది. దీంతో పోలీసులు, టీఎస్ఐఐసి అధికారులు సంయుక్త ఆపరేషన్ నిర్వహించారు. ఫుట్పాత్లపై అక్రమ నిర్మాణాలను హైడ్రా సిబ్బంది తొలగిస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
మాదాపూర్ రోడ్లపై పూర్తిగా అక్రమంగా ఫుట్పాత్లను ఆక్రమించిన షాపులను తొలగిస్తున్నారు హైడ్రా అధికారులు. ఒక మైండ్ స్పేస్ సంబంధించిన నేపథ్యంలో వెళ్లే దారిలో పూర్తిగా ఫుట్పాత్లను కూడా ఆక్రమించి వాహనదారులకు పూర్తిగా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అయితే ఈ యొక్క ప్రధాన రహదారులైన ఇరువైపులా ఆక్రమించిన ఫుడ్ కోర్టులు కావచ్చు, అంతేకాకుండా షాప్స్ నడిపిస్తున్న వాటన్నిటిని కూడా హైడ్రా సంబంధించిన వారంతా కూడా సిబ్బంది కూల్చివేస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. ఎందుకంటే మాదాపూర్ పోలీసులతో పాటు టీఎస్ఐఐసి అధికారులు సంయుక్తంగా ఈ యొక్క ఆపరేషన్ కూడా అని నిర్వహిస్తున్నారు. అయితే దీంతో సిబ్బందికి సంబంధించి వాహనదారులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి కూడా చాలా రోజుల నుంచి కూడా ఫిర్యాదులు కూడా వచ్చాయి. అయితే ఫిర్యాదు నేపథ్యంలోనే దీనికి సంబంధించి హైడ్రా యొక్క కూల్చివేతలు కూడా కొనసాగిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి చూస్తే ఒక ఇరువైపులు అంటే మాదాపూర్ పూర్తిగా IT sector కాబట్టి IT sector నేపథ్యంలో ఈ యొక్క ట్రాఫిక్ జామ్ నిరంతరం కూడా ఉంటుంది. ఈ యొక్క ఫుట్పాత్ సంబంధించిన వ్యాపారస్తులు కాబట్టి వీటిని తొలగిస్తే మాత్రము ఇందులో ఆ యొక్క వాహనదారులకు సంబంధించి కావచ్చు, ట్రాఫిక్ సంబంధించిన సమస్యను పూర్తిగా తొలగించినట్లు అవుతుంది అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి ఇక్కడ అన్ని తొలగిస్తున్నారు. ఎందుకంటే ప్రతిసారి కూడా ఈ యొక్క ఫుట్పాత్ సంబంధించిన నేపథ్యంలో చూస్తే పూర్తిగా ట్రాఫిక్ గంటల తరబడి ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి యొక్క అక్రమ నిర్మాణాలన్నీ కూడా హైడ్రా తొలగిస్తున్నారు. అయితే షాపులకు సంబంధించిన వారంతా కూడా అడ్డుకుంటున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే తాము చాలా రోజుల నుంచి బతుకు జీవనాధారంగా కొనసాగుతున్నాము కాబట్టి ఒక్కసారిగా ఇలా హైడ్రా యొక్క పూర్తిగా కూల్చివేయడము, తాము పూర్తిగా దీనికి సంబంధించి రోడ్డు పైన పడతామని చెప్పి కూడా ప్రధానంగా దీనికి సంబంధించి ఇక్కడ వారంతా కూడా వాపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు పోలీసులకు సంబంధించిన ఆధ్వర్యంలో ఎక్కడా ఎవరు కూడా గొడవ కాకుండా, అంతేకాకుండా దీనికి సంబంధించి బందోబస్తు నేపథ్యంలోనే కూల్చివేస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము.
పవన్, వారికి ఏమైనా ముందస్తు నోటీసులు ఏమైనా ఇచ్చారా?
అదే మాదాపూర్ సంబంధించి చూస్తే మాత్రము ఈ యొక్క ఫుట్పాత్ పైన ఉన్న వారికి ఎలాంటి నోటీసులు ఇవ్వలేదని చెప్పి కూడా ప్రధానంగా చెప్తున్నారు. ఎందుకంటే ఇదంతా కూడా ప్రభుత్వం సంబంధించిన కాబట్టి వీరికి నోటీసులు ఇచ్చే అవసరం కూడా ఉండదు. వీరంతా కూడా అక్రమంగా నిర్మించారు కాబట్టి వారికి నోటీస్ ఇచ్చే అవకాశం కూడా ఉండదు అనేది మాత్రం ప్రధానంగా ఇటు లీగల్ గా సంబంధించిన వారంతా కూడా చెప్తున్నారు. అయితే పోలీసులు చాలా రోజుల నుంచి కూడా చెప్తున్నారు ఇలాంటి అక్రమ నిర్మాణాలు ఫుట్పాత్ పైన తొలగించాలి, ఎందుకంటే ట్రాఫిక్ సంబంధించి కావచ్చు, ఇతర సమస్యలు ఏర్పడుతున్నాయి కాబట్టి మీరు వేరే చోట దీనికి సంబంధించి షాప్ ఏర్పాటు చేసుకోవాలి. అంతేకాకుండా బతుకు జీవనాధారం అంటున్నారు కాబట్టి ఈ యొక్క ముందస్తు చర్యలో భాగంగా మీరు వేరే చోటకు మార్చుకోవాలని చెప్పి కూడా చాలా రోజుల నుంచి కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. అయినా కూడా ఎక్కడా కూడా దీనికి సంబంధించి వారు యొక్క పోలీసుల మాటను కావచ్చు, జిహెచ్ఎంసీ సంబంధించిన వారి మాటలను వినకపోవడంతోనే ఒక్కసారిగా హైడ్రాకు సంబంధించి ఫిర్యాదుల పైన ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలోనే హైడ్రా కూడా దీనికి సంబంధించి వీటిపైన దర్యాప్తు కూడా చేసింది. పూర్తిగా ఇదంతా కూడా ఫుట్పాత్ ను అక్రమంగా నిర్మించారు కాబట్టి వీటిని తొలగించాల్సిందే గానీ ఒక హైడ్రా నిర్ధారణకు వచ్చి ఈ రోజు మాదాపూర్లో యొక్క ఫుట్పాత్లపై సంబంధించి అన్నిటిని కూడా కూల్చివేస్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఎందుకంటే నిరంతరం ఇది IT sector కాబట్టి ప్రతిరోజు లక్షలాది మంది IT ఉద్యోగులు ఇక్కడికి వచ్చి వెళ్తుంటారు. వారికి వాహనాలకు సంబంధించి పూర్తిగా దీనికి సంబంధించి వారికి ఇబ్బంది గురి అవుతున్న నేపథ్యంలో హైడ్రా మాత్రము దీనికి సంబంధించి పూర్తిగా కూల్చివేతలు కూడా కొనసాగిస్తుంది.
Right Pawan, thank you. Local ఎన్నికలపై కమలదళం ఫోకస్ చేసింది. పంచాయతీ ఫైట్ పై బీజేపీ కసరత్తు చేస్తోంది. తెలంగాణలో పార్టీ బలోపేతంపై బీజేపీ అధిష్టానం దృష్టి సారించింది. బీజేపీ చీఫ్ రామచంద్రరావు అధ్యక్షతన బీజేపీ విస్తృత స్థాయి సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశానికి జాతీయ నేత బిఎల్ సంతోష్ హాజరయ్యారు. నేతలకు బిఎల్ సంతోష్ దిశానిర్దేశం చేస్తున్నారు. ఇప్పటికే కాషాయ పార్టీ అంతర్గత కుమ్ములాటలతో సతమతమవుతోంది. నేతల మధ్య సయోధ్య కుదిర్చి పంచాయతీ ఎన్నికల్లో అత్యధిక స్థానాలకు గెలుపొందేలా వ్యూహరచన చేస్తోంది. గ్రామీణంలో పార్టీ బలం బలహీనతలపై కసరత్తులు చేయనున్నారు.
లోకల్ ఎన్నికలపై కమలదళం ఫోకస్ చేసింది. పంచాయతీ ఫైట్ పై బీజేపీ కసరత్తు చేస్తోంది. తెలంగాణలో పార్టీ బలోపేతంపై బీజేపీ అధిష్టానం దృష్టి సారించింది. బీజేపీ చీఫ్ రామచంద్రరావు అధ్యక్షతన బీజేపీ విస్తృత స్థాయి సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశానికి జాతీయ నేత బిఎల్ సంతోష్ హాజరయ్యారు. నేతలకు బిఎల్ సంతోష్ దిశానిర్దేశం చేస్తున్నారు. ఇప్పటికే కాషాయ పార్టీ అంతర్గత కుమ్ములాటలతో సతమతమవుతోంది. నేతల మధ్య సయోధ్య కుదిర్చి పంచాయతీ ఎన్నికల్లో అత్యధిక స్థానాలను గెలుపొందేలా వ్యూహరచన చేస్తోంది. గ్రామీణంలో పార్టీ బలం బలహీనతలపై కసరత్తులు చేయనున్నారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి,
సర్పంచ్ ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో బీజేపీ సర్పంచ్ ఎన్నికల పైన ఫోకస్ చేసింది. ఎందుకంటే ఎప్పుడైనా కూడా అర్బన్ ఏరియాలోనే ఓట్ బ్యాంక్ గా బీజేపీకి ఎక్కువగా ఉంటుందనే కాకుండా ఈ యొక్క నేపథ్యంలో గ్రామీణ ప్రాంతంలో కూడా పార్టీని బలోపేతం చేయాలి, పార్టీని విస్తృతంగా ముందుకు తీసుకెళ్లాలంటే ప్రతి వార్డు సభ్యుడు కూడా బీజేపీ సభ్యుడు ఉండాలి. అదేవిధంగా ప్రతి గ్రామానికి బీజేపీ అభ్యర్థిగా సర్పంచ్ అభ్యర్థిగా పార్టీలోకి దిగితేనే పార్టీ బలోపేతం అవుతుంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే ఈ స్థానిక సంస్థల్లో అభివృద్ధి జరుగుతుంది. గ్రామ పంచాయతీలకు కేవలం నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వమే కాబట్టి ఇదంతా కూడా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలి. ముఖ్యంగా ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో బీజేపీకి సంబంధించినటువంటి ప్యానళ్లు పెట్టుకోవాలి. ఆ ప్యానల్ నుంచి సర్పంచ్, అదేవిధంగా వార్డు సభ్యులు ఉండే విధంగా వ్యూహరచన చేసుకోవాలి. అంతేకాకుండా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిధులు తీసుకురాబోతుంది, కేంద్ర ప్రభుత్వము ఏ రకంగా గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేయబోతుంది అనేది కూడా ప్రజలకు వివరించాలి. తద్వారా బీజేపీ ఓట్ బ్యాంకును పెంచుకునే ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా కొన్ని సర్పంచ్ స్థానాల పైన కూడా ఫోకస్ చేయాలి. సర్పంచ్ స్థానాలను కూడా గెలుచుకునే పరిస్థితిలోకి రావాలి. ముఖ్యంగా బీజేపీకి ఏ జిల్లాలో పట్టుంది, ఏ పార్లమెంటు పరిధిలో పట్టుంది, ఆ పార్లమెంటు పరిధిలో ఆ జిల్లాల్లో ఎక్కువ ఫోకస్ చేసి అక్కడ ముఖ్య నేతలు ప్రచారానికి వెళ్లే విధంగా వ్యూహరచన చేయడము, ఆ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను వెలికి తీయడము, ఆ బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థిని గెలిపిస్తే ఆ యొక్క సమస్యలను పరిష్కారం చేస్తాము. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వ నిధులు గ్రామ పంచాయతీకి తీసుకొచ్చి విస్తృత స్థాయిలో గ్రామాన్ని అభివృద్ధి పరచడమే కాకుండా గ్రామాల అభివృద్ధి కేవలం కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలతోనే సాధ్యమవుతుందని పెద్ద ఎత్తున జనాల్లోకి తీసుకెళ్లి బీజేపీ బలపరిచినటువంటి అందరు అభ్యర్థులను గెలిపించుకునే విధంగా ప్లాన్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజు రామచంద్రరావు అధ్యక్షతన సమావేశం జరుగుతుంది. విస్తృత స్థాయి సమావేశం. ఇందులో ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో ఏ గ్రామాలలో బీజేపీ బలంగా ఉంది, ఆ గ్రామాలపైన ఎక్కువ ఫోకస్ చేసి సర్పంచ్లను, వార్డు సర్పంచ్లను గెలిపించుకునే విధంగా చేస్తే రానున్న రోజుల్లో గ్రామీణ ప్రాంతంలో పార్టీ బలోపేతం అవుతుందనేది కూడా బిఎల్ సంతోష్ దిశానిర్దేశం చేస్తున్నారు. ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఫోకస్ చేయడమే లక్ష్యంగా ఈ యొక్క సమావేశం జరుగుతా ఉంది.
Right Rajireddy, thank you. రేపటి నుంచి cmrevanth reddy జిల్లాల్లో పర్యటించనున్నారు. డిసెంబర్ 1వ తేదీ నుంచి 6 వరకు జిల్లాల్లో పర్యటించనున్నారు. అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు పూర్తయిన సందర్భంగా సీఎం ఈ పర్యటనలు చేయనున్నారు. పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో సీఎం పర్యటన పట్టణ ప్రాంతాలకే పరిమితమవుతుందని పార్టీ వర్గాలు వెల్లడించాయి. డిసెంబర్ 1వ తేదీన మహబూబ్ నగర్ జిల్లా మక్తల్, 2న ఖమ్మం జిల్లా కొత్తగూడెం, 3న కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ లో సీఎం పర్యటిస్తారని తెలిపారు. డిసెంబర్ 9 లోపు 7 రోజుల పాటు సీఎం జిల్లాల పర్యటన ఉండే అవకాశం ఉందని పార్టీ వర్గాలు తెలిపాయి. మరో 4 రోజులు ఆదిలాబాద్, నర్సంపేట, దేవరకొండ, హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో సీఎం పర్యటించే అవకాశం ఉందని తెలుస్తోంది. రేపటి నుంచి cmrevanth reddy జిల్లాలో పర్యటించనున్నారు. డిసెంబర్ 1వ తేదీ నుంచి 6 వరకు జిల్లాల్లో పర్యటించనున్నారు. అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు పూర్తయిన సందర్భంగా సీఎం ఈ పర్యటనలు చేయనున్నారు. పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో సీఎం పర్యటన పట్టణ ప్రాంతాలకే పరిమితమవుతుందని పార్టీ వర్గాలు వెల్లడించాయి. డిసెంబర్ 1వ తేదీన మహబూబ్ నగర్ జిల్లా మక్తల్, 2న ఖమ్మం జిల్లా కొత్తగూడెం, 3న కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ లో సీఎం పర్యటిస్తారని తెలిపారు. డిసెంబర్ 9 లోపు 7 రోజుల పాటు సీఎం జిల్లాల పర్యటన ఉండే అవకాశం ఉందని పార్టీ వర్గాలు తెలిపాయి. మరో 4 రోజులు ఆదిలాబాద్, నర్సంపేట, దేవరకొండ, హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో సీఎం పర్యటించే అవకాశం ఉందని తెలుస్తోంది. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు, సీఎం పర్యటనకు సంబంధించి స్కెడ్యూల్ ఏంటి?
ఎస్ దీపిక, cmrevanth reddy జిల్లాల పర్యటన ఖరారైంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు పార్టీ పూర్తి ఏర్పాట్లు చేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతా ఉంది. డిసెంబర్ 7వ తేదీ నాటికి 2 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతా ఉంది. అంతకు ముందే cmrevanth reddy జిల్లాల పర్యటనలు చేయాలని చెప్పేసి ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఆయా జిల్లాల్లో ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ తేదీ ఆయన పర్యటన ఉంటుందని చెప్పేసి ఇప్పటికే పార్టీ యొక్క రోడ్ మ్యాప్ను కూడా సిద్ధం చేయడం జరిగింది. అయితే రాష్ట్రంలో ప్రస్తుతము పంచాయతీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. వీటికి సంబంధించి ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఆయన పర్యటన కేవలం ఇటు పట్టణ ప్రాంతాలకే పరిమితమైంది. జిల్లా కేంద్రాల్లో, అదేవిధంగా నియోజకవర్గ కేంద్రాల్లో, మున్సిపాలిటీ కేంద్రాల్లోనే ఆయన పర్యటన ఉండబోతా ఉంది అని ఇప్పటికే పార్టీ నేతలు స్పష్టం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో ఇప్పటికే ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ అందిస్తూ ఉన్నటువంటి ఇటు సంక్షేమ అభివృద్ధి పథకాలు ఏ విధంగా ప్రజలకు అందుతూ ఉన్నాయి, అదేవిధంగా ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి మౌలిక వసతులు కావచ్చు, అదేవిధంగా కొన్ని కాలేజీలు, కళాశాలలు, అదేవిధంగా ఇతర ఏదైతే శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పి ఇప్పటికే ఇటు పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. ప్రధానంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ 7వ తేదీ నాటికి ఆ 2 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది కాబట్టి అంతకు ముందే ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవాలి అని చెప్పేసి కూడా cmrevanth reddy ఈ యొక్క పర్యటన ఆయన చేయబోతా ఉన్నారు. పర్యటనకు సంబంధించి మనం చూసుకున్నట్టయితే మొదటగా రేపటి నుంచి ఈ యొక్క పర్యటన ప్రారంభం కాబోతా ఉన్నాయి. మొదటగా నారాయణపేట జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మక్తల్ నుంచి ఈ యొక్క పర్యటనలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఆయా జిల్లాల్లో ఈ యొక్క పర్యటనలు ప్రారంభమై అక్కడ ఉన్నటువంటి ఏదైతే డ్వాక్రా సంఘాలతో కావచ్చు, అదేవిధంగా ఇతర ప్రజలతో ఆయన నేరుగా మాట్లాడే అవకాశం కనిపిస్తూ ఉంది. అక్కడ ఆయన అభివృద్ధి, అదేవిధంగా ఇతర పనులకు శంకుస్థాపనలు చేసిన తర్వాత అక్కడే సాయంత్రం బహిరంగ సభలు కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఏ జిల్లాకు ఆ జిల్లాలోనే భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 2 సంవత్సరాల్లో ఏం చేసింది అనే దానిపై కూడా ప్రజలకు వివరించే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ కూడా అండగా ఉండాలని చెప్పేసి కూడా ఆయా బహిరంగ సభల ద్వారా ప్రజలను cmrevanth reddy కోరే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇప్పటికే ఒకవైపు పంచాయతీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి గ్రామాల్లో కేవలం పట్టణాలకే ఆయన పరిమితం అయ్యారు. అదేవిధంగా ఈ యొక్క పర్యటనలు ఏవైతే ఉన్నాయో ఇవి ఎన్నికల కోడ్కు ఎట్లాంటి ఆటంకం కలిగించవని చెప్పేసి కూడా ఇప్పటికే పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. అదేవిధంగా ఈ పర్యటనలు డిసెంబర్ 7తో ఈ యొక్క 2 సంవత్సరాల పరిపాలన పూర్తి చేసుకుంటా ఉంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అంతకుముందు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని డిసెంబర్ 7 నుంచి cmrevanth reddy 7 తర్వాత ఏదైతే గ్లోబల్ సమ్మిట్ తర్వాత మిగతా జిల్లాల్లో కూడా పర్యటన చేసే అవకాశం ఉంది అని చెప్పేసి పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. ప్రధానంగా ఏదైతే రాష్ట్రంలో ఇటు సంక్షేమ అభివృద్ధి పథకాల అమలు తీరును అదేవిధంగా మరింత సమర్థవంతంగా ఏ విధంగా ఏ ఏ జిల్లాకు ఏ ఏ విధంగా ఇటు అభివృద్ధి అవసరం ఉంటుంది, అదేవిధంగా ఇటు జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో ప్రభుత్వం ఎట్లాంటి మౌలిక వసతులు కల్పించాలి అనే దానిపై కూడా cmrevanth reddy ఈ పర్యటన ద్వారా మరిన్ని అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేస్తారని చెప్పేసి కూడా ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. దీనికి సంబంధించి ఆయా జిల్లాల్లో ఇప్పటికే మంత్రులు ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. రేపటి నుంచి మొదటగా మక్తల్లో పర్యటిస్తున్నారు కాబట్టి మంత్రి వాకిటి శ్రీహరి దగ్గరుండి అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లను కూడా ఆయన పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా ఇతర జిల్లాల్లో మంత్రులు కూడా ఆయా ఇన్ఛార్జ్ మంత్రులుగా ఉన్నటువంటి మంత్రులు అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కావచ్చు, అదేవిధంగా అక్కడ బహిరంగ సభ ఏర్పాట్లు కావచ్చు, సీఎం రూట్ మ్యాప్ కావచ్చు, దాని ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు. ఎక్కడా కూడా ఎందుకంటే మంత్రులు ఇప్పటికే కొంతమంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిసారి వారి జిల్లాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తా ఉన్నారు కాబట్టి దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎక్కువగా జన సమీకరణ చేసే విధంగా కూడా ఇప్పటికే వాళ్ళు దీనిలో నిమగ్నమై ఉన్నారు. సో పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించి జూబ్లీ హిల్స్ జోష్ ఏదైతే ఉందో, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిన తర్వాత ఆ జోష్ను కంటిన్యూ చేయాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. ఎన్నికలు ఏవైనా కూడా ప్రధానంగా లోకల్ బాడీ ఎన్నికల్లో 90% సీట్లను అధికార పార్టీ గెలుచుకునే విధంగా కూడా ఈ యొక్క ప్రణాళికలు ఉంటాయని చెప్పేసి కూడా ఇప్పటికే పార్టీ వర్గాల ద్వారా మనకు సమాచారం అందుతా ఉంది. పార్టీ కూడా అదే విధంగా కూడా ముందుకు వెళ్లే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎన్నికల కోడ్కు ఎట్లాంటి ఆటంకం లేకుండా కేవలం పట్టణాలకే ఆయన పర్యటన పరిమితమై ఈ యొక్క సంక్షేమ అభివృద్ధి పథకాలకు సంబంధించి ప్రజలకు వివరించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆయా జిల్లాలకు ఇంకా ఏం అవసరాలు ఉన్నాయనే దానిపై కూడా ప్రజల నుంచి నేరుగా అక్కడికక్కడే కొంతమందితో మాట్లాడే అవకాశం కూడా cmrevanth reddy ఉంటుందని చెప్పేసి కూడా ఇప్పటికే పార్టీ వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి. Deepika.
Right Raju, thank you. Krishna జిల్లా గుడివాడలో డ్రగ్స్ కు వ్యతిరేకంగా సైక్లోథన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సైకిల్ ర్యాలీలో విద్యార్థులతో కలిసి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, ఎస్పీ విద్యాసాగర్ నాయుడు పాల్గొన్నారు. యువత డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. ఏపీని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మారుస్తామని ఆయన హామీ ఇచ్చారు.
ఈ ఈగల్ అనే వ్యవస్థను పెట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మేము సెంట్రల్ ప్రిజన్స్ కూడా విజిట్ చేస్తున్నాం. సెంట్రల్ ప్రిజన్ విశాఖపట్నం విజిట్ చేసినప్పుడు దాంట్లో మేము ఒక విద్యార్థిని చూసాం. ఆ విద్యార్థి బీటెక్ కంప్యూటర్ సైన్స్ చేసి తర్వాత చెడు స్నేహాలకు అలవాటు పడి ఈరోజు అతనికి 10 సంవత్సరాలు జైలు శిక్ష పడింది గంజాయి కేసులో. ఆ రోజు మాకు అనిపించింది, ఆ అబ్బాయితో నేను కనీసం ఒక 30 నిమిషాలు మాట్లాడాను. ఆ అబ్బాయి ఒకటే చెప్పాడు, ఈ చట్టం ఎంత కఠినంగా ఉంటుందో తెలియని చెప్పేసి. మీరు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, పిల్లలందరూ కూడా ప్రపంచంలో రెండే రెండు ఉంటాయమ్మా అందరూ కూడా, మంచి చెడు, మంచి అలవాట్లు చెడు అలవాట్లు. మంచి అలవాట్లు అంటే ఇంకా ఈరోజు మనం చేస్తున్నాం సైక్లింగ్, అదేవిధంగా ఎన్నో మంచి అలవాట్లు ఉన్నాయి మనకి. స్పోర్ట్స్ ఉండొచ్చు, ఇంకా రకరకాల మంచి అలవాట్లు. చెడు అలవాట్లు అంటే ఈ డ్రగ్స్ ఇటువంటివన్నీ కూడా చెడు అలవాట్లు. మంచి అలవాట్ల వైపు మనం వెళ్తే ఇంకా జీవితం బాగుపడుతుంది. మా చిన్నప్పుడు మా మాస్టర్లు అందరూ కూడా స్కౌట్స్, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ వీటిలో జాయిన్ చేశారు మమ్మల్ని అందరినీ కూడా. అలాగే మంచి అలవాట్ల వైపు వెళ్తే ఇంకా మీ జీవితంలో మంచిగా ఉంటారు. ఇదంతా కూడా అందరూ గమనించాలి.
నంద్యాల జిల్లా శ్రీశైలంలో యువకుడిపై ఎలుగుబంటి దాడి చేసింది. మల్లన్నస్వామి దర్శనానికి వెళ్లిన ఓ యువకుడిపై ఎలుగుబంటి దాడి చేసింది. తీవ్రంగా గాయపడిన యువకుడిని స్థానికులు ఆసుపత్రికి తరలించారు. హటకేశ్వరం గిరిజన గూడానికి చెందిన చిన్నదేవయ్య శ్రీశైలం దర్శనానికి వెళ్లాడు. ఆ క్రమంలో అడవిలో కట్టెలు తెచ్చుకోవడానికి వెళ్లిన చిన్నదేవయ్యపై ఎలుగుబంటి దాడి చేసింది. బాధితుడిని సున్నిపెంట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు స్థానికులు. ఎలుగుబంటి దాడిలో గాయపడ్డ చిన్నదేవయ్యకు వైద్య చికిత్స అందించారు. ఈ ఘటనపై ఆరా తీసిన ఫారెస్ట్ అధికారులు భక్తులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అడవిలోకి ఒంటరిగా వెళ్లొద్దని హెచ్చరించారు.
పరిగెత్తించి లేదు, ఇది రావట్లేదు.
తప్పించుకొని ఉరికి వచ్చిన. మనమైతే ఏ విధంగా చచ్చిపోయేటోళ్ళం. వీడియో తీసి.
ఎలుగులు కరిచినాయి సార్. పండు కర్ర లేకపోయింది, కట్టె లేకపోయింది. మేము ఉన్న దారిని వస్తున్నాను, అది వచ్చి మీద పడ్డాయి. మీద పడితే గట్టిగా అరిచినాను, వదిలిపెట్టి వెళ్ళిపోయాను. ఇంకా ఉలిక్కి వచ్చినాను, సో తప్పించుకొని వెళ్ళొస్తున్నాను.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. Tamil Nadu governor RN Ravi, YCP MLA Akepati Amarnath Reddy, Tirupati MP Maddela Gurumurthy, reactor Raghu, cine నిర్మాత అంబికా కృష్ణలు ఉదయం విరామ సమయంలో వేర్వేరుగా ఆలయంలోకి వెళ్లి శ్రీవారి దర్శించుకున్నారు. అనంతరం హూండీలో కానుకలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు స్వామివారిని పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఈరోజు రవివారం, దశమి, ఉత్తరాభాద్ర నక్షత్రం, స్వామివారి దర్శనం చేసుకునే భాగ్యం కలిగింది. మేనేజ్మెంట్ వారికి, చైర్మన్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. చాలా చక్కటి దర్శనం జరిగింది. కాకపోతే నేను చైర్మన్ గారికి కూడా మొన్నసారి కూడా చెప్పుకున్నాను, ఈ వరాహస్వామి దేవస్థానంలో రాత్రి 9 గంటలకే దర్శనాలు మూసేస్తున్నారు. అది చాలా ఇబ్బందిగా ఉంటా ఉంది. అది కనీసం 11 గంటల వరకు వరాహస్వామి దేవస్థానం కనుక తెరిచి ఉంచితే అది చాలా బాగుంటుంది. భక్తులు వేలాదిగా వస్తున్నారు. ఇదివరకులా కాకుండా ఇప్పుడు వరాహస్వామిని దర్శించుకోవాలి అనే ఒక లెక్క ప్రకారంగా, తాపత్రయ ప్రకారంగా పురాణ ఇతిహాసాలు వినేసి బాగా జనాలు బాగా తయారయ్యారు. కాబట్టి వాళ్ళకి సంతృప్తి కలిగించే విధంగా రాత్రి 11 గంటల వరకు వరాహస్వామి దేవస్థానం తెరిచి ఉంచే భాగ్యాన్ని మా చైర్మన్ గారు కలగజేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దానికి సంబంధించిన పండితులతో కూడా మీరు సంప్రదించి ఈ నిర్ణయం తీసుకోవాల్సింది.